జిందాబాద్ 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 ఆకలి నుండి స్వేచ్ఛ, ఆకలి నుండి స్వేచ్ఛ, ఆకలి నుండి స్వేచ్ఛ. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. S D P I का नारा है, S D P I का नारा है, S D P I का नारा है. जिंदाबाद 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 जिंदाबाद. जब तक चांद सूरज रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा. जिंदाबाद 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 जिंदाबाद.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. పలమనేరు ప్రజలందరికీ అస్సలాము అలైకుం, నమస్కారము. ఈరోజు Social Democratic Party of India S D P I party పదిహేడవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు ఆ, మనమంతా జరుపుకుంటున్నాము. ఎస్డిపిఐ పార్టీ అసమర్థత పాలన వల్ల బడుగు బలహీన వర్గాల్ని అణిచివే అణిచివేస్తున్న వ- అణిచివేస్తడం వల్ల గళం లేని వారికి గళం ఇవ్వాలనే ఉద్దేశంతో జూన్ ఇరవై ఒకటిన రెండు వేల తొమ్మిదిలో బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాకిరణమై స్థాపించడం జరిగింది. Social Democratic Party of India స్థాపించడం జరిగింది.
Social Democratic Party of India S D P I ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు ఒక సందేశం. ప్రజలారా, Social Democratic Party of India ఒక కమ్యూనిటీ కోసం పనిచేయడం లేదు, ఒక ప్రాంతం కోసం పనిచేయడం లేదు, ఒక మైనారిటీల కోసం పనిచేయడం లేదు. Social Democratic Party of India S D P I ఈ దేశ మెజారిటీ ప్రజల కోసం పనిచేస్తాం. ఈ దేశ మెజారిటీ ప్రజలు దళితులు, ఆదివాసీలు, క్రైస్తవులు, ముస్లింలు, వీళ్ల కోసం ఎస్డిపిఐ పార్టీ పనిచేస్తాం. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని పొందుపరిచారో ఆ దిశగా అడుగులు వేస్తూ Social Democratic Party of India S D P I పనిచేస్తా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలారా, మనమంతా ఓట్ల సమయంలో పథకాలకు ఆశపడు, మన హక్కుల కోసం అడుక్కోను, జెండాలు మోస్తూ జేజేలు కొడుతూ ఎన్ని ఎంతకాలం ఒకరికైనా లేదా రాజ్యాధికారాన్ని చేజెచ్చుకోవాలని, ఒకరికైనా లేదా మనం పార్లమెంట్లో అసెంబ్లీలో స్థానాలు గెలుచుకొని మన జీవితాన్ని మనం బాగుపరచుకోవాలని, నాయకుడే లేని నవ సమాజాన్ని నిర్మించాలన్నారు అంబేద్కర్ గారు. అలాంటి సమాజం కోసం పోరాడారు, అలాంటి సమాజం కోసం వారు రాజ్యాంగాన్ని పొందుపరిచారు. ఈరోజు ప్రజలంతా మళ్ళీ మనం ఈ జెండాలు మోస్తూ జేజేలు కొడుతూ మళ్ళీ మనం బానిసత్వం బానిసత్వానికి అలవాటు అలవాటు పడుతున్నాము. నేను ఈ సందర్భ సందర్భంగా ఏం తెలియజేస్తున్నానంటే, Social Democratic Party of India బీజేపీకి వ్యతిరేకంగా పనిచేయడం లేదు. Social Democratic Party of India మోడీని దించాలని పనిచేయడం లేదు. Social Democratic Party of India భారతదేశంలో ఈ హిందూ ముస్లిం మతోన్మాదాన్ని తుడిచిపెట్టాలని పనిచేస్తా ఉంది. ఇది దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు సోదరులారా. నేను మరొకసారి చెప్తున్నాను, దేశం బయట దేశాలు, పొరుగు దేశాలు చూస్తే ఎటే మనకంటే ముందుగా టెక్నాలజీ డెవలప్మెంట్లో కానివ్వండి, విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, మనకంటే ఫాస్ట్గా వాళ్ళు గ్రో అవుతున్నారు. మన భారతదేశం చూస్తే ఈరోజు ఎనభై కోట్ల మంది రేషన్ బియ్యం తీస్తున్నారంటే మీరు ఆలోచించండి, దేశంలో పేదరికం ఉన్నట్లా లేనట్లా? కార్పొరేట్ కంపెనీలు పెరుగుతున్నాయి, అంబానీ అదానికి ఆస్తులు పెరుగుతున్నాయి, కానీ ఒక సామాన్య కార్మికుడు అష్ట కష్టాలు పడుతున్నాడు. ఒక సామాన్య రైతు గిట్టుబాటు ధర లేదు, ఒక చిన్న వ్యాపార చిరు వ్యాపారస్తులు గిట్టుబాటు ధర లేదు. సోదరులారా, మీరంతా గమనించాల్సింది ఒకటే, ఈ ప్రజలకు ఈ పెరిగే పెరుగు పెరిగిన ధరలు ధరల ధరల నుంచి ఏం ఇక్కడ జీడిపి పడిపోయింది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఆ జీడిపి పడిపోయింది, ఉపాధి లేదు, నిరుద్యోగులు. దీన్నంతా దృష్టి మళ్లించడానికి కావాలనే కేంద్ర ప్రభుత్వం యువతను హిందూ ముస్లింగా పోలరైజేషన్ చేస్తా ఉంది. నేను హిందూ ముస్లిం ప్రతి సోదరులతో అంటున్నాను, ఈ హిందూ ముస్లిం కొట్లాట వల్ల నా దేశానికి ఉపయోగం, నా మన ఇంటికి ఉపయోగం, నా మనకి ఉపయోగం. మనమంతా మన భారతదేశ అభివృద్ధి కోసం పోరాడదాము. మన భారతదేశాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లడానికి ప్రతి ఒక్క SDPI కార్యకర్త, క్యాడరు, ప్రతి ఒక్క భారత పౌరుడు పోరాడాల పోరాడాలని పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనం రాజకీయ నాయకుల దగ్గర నుంచి మంచి పాలన ఏమ్రా అంటే మంచి విద్య, మంచి వైద్యం. సోదరులారా, ఈరోజు చూసుకున్నట్లయితే మంచి విద్య ఉంది, ఎక్కడ ఉంది అంటే పేపర్లో వినడానికి, మీడియాలో తప్ప మంచి విద్య లేదు. మంచి వైద్యం ఉంది కానీ అది ఒక పేపర్లో వినడానికి, న్యూ మీడియాలో తప్ప అది ఇంప్లిమెంట్ ఇంప్లిమెంటేషన్లో లేదు. సోదరులారా, మీరు ఒక విషయం గమనించండి.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. ఈడ ఇచ్చేసిన Social Democratic Party of India కార్యకర్తలకు మరియు లీడర్స్కి, శ్రేయోభిలాషులకి అందరికీ మా సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరపు నుంచి పదిహేడవ దిన పదిహేడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మేము కొద్ది గత పదిహేడు సంవత్సరాల నుంచి చూస్తున్నాము, మన భారతదేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, అనేక మంది నాయకులు ఉన్నారు, చూస్తూనే ఉన్నాము, వారసత్వ రాజకీయం చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా దాదాపు పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చూస్తున్నాము. ఎక్కడ చూసినా కానీ, ఎక్కడ విన్నా కానీ మనం చూస్తూనే ఉన్నాము, మత స్వేచ్ఛ లేదు, మా సమానత్వం లేదు, మరియు అందరికీ బెదిరించి ఎన్ఐఈడి పంపిస్తాంది. ఎందుకంటే ఈరోజు కేంద్ర బలగాలు ఎన్ఐఏ, ఈడీ వాళ్ళ చుట్టాలలాగా పనిచేస్తున్నారు. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఎక్కడ చూసినా మత కలహాలు సృష్టిస్తూ ఉంది. క్రిస్టియన్స్ల పైన, దళితుల పైన మరియు అనారోగ్యాన్ని కులాలపైన వీళ్ళు దాడులు జరపడం ఎంతవరకు సబబు? ఈరోజు ఏమన్నా ప్రశ్నిస్తే వారిపైన ఎన్ఐఏ, ఈడీ రైడ్ చేయడం జరుగుతుంది. మా ఎంకే ఫైజీ గారు ఏ తప్పు చేశారని నేను అడుగుదలుచుకున్నాను. ఎందుకంటే ఎంకే ఫైజీ గారు మన భారతదేశంలో అందరికీ న్యాయం కావాలా, అందరికీ సమాన హక్కు కావాలా అని పోరాడుతూ ఉంటే ఈరోజు ముస్లిమ్స్ల వక్ఫ్ సంస్థను దాదాపు అదానీ, అంబానీ వీళ్ళు బిల్డింగ్లు కట్టుకొని వీళ్ళు సంపద కోసము వీరికి ఎంకే ఫైజీ సాబ్ గారు గళం విప్పితే వారికి అన్యాయంగా ఎన్ఐ ఎన్ఐఏ అరెస్ట్ చేసి ఇప్పటిదాకా ఎటువంటి ప్రశ్న లేదు, ఆన్సర్ లేకుండా ఈరోజు పెట్టారు. ఎందుకండి మేము ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేకపోతే భారతదేశంలోనే ఉన్నామా అని ఈరోజు మనము చూసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మణిపూర్లో కానీ మన అనేక రాష్ట్రాల్లో జరుగుతున్న దాడులపైన ఆడ ఆడ ఆడవారిపైన దాడులు జరుగుతూ ఉంటే పట్టించుకొని కేంద్ర ప్రభుత్వం ఒక ఆవుని చెప్తే పట్టించుకుంటా అన్నారు, ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు పట్టించుకుంటాను. ఎందుకండి ఇది ప్రజాస్వామ్యమా? భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రచయితలో ఈరోజు ఆర్ఎస్ఎస్ మరియు బజరంగ్ దళ్ వీరు అంతా మార్చాలని చూస్తున్నాము. ఆ రోజు భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తుంటే ఆ రోజు బూటులు నాకింది ఎవరండి? ముస్లిమ్సా?
ఒక్కడే చెప్తాను, ఆ రోజు బూటు నాకింది వచ్చి మీ ఆర్ఎస్ఎస్ సావర్కర్. ఇప్పుడు కూడా చరిత్ర ఉంది, ఇంకా చరిత్ర కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆ డైరీ ఉంది, పోయి చదువుకోండి తెలియకపోతే. ఆ రోజు క్షమాపణ చేసి ఆ రోజు బూట్లు నాకిండేది మీరు. భారతదేశంలో ముస్లిమ్స్ ఉండకూడదు, ఇతర మతాలు ఉండకూడదు అంటే భారతదేశం ఎవరబ్బా జాగీరు కాదు. భారతదేశంలో ఆ రోజు ప్రతి రక్తపు బొట్టు ముస్లిమ్సే పెట్టారు. ఆ రోజు మొదటి స్వతంత్ర యుద్ధంలో ముస్లిమ్స్ పోరాడితే రక్తం పోయి మన ఢిల్లీలో ఉంది, పోయి చూసుకోండి. ఎందుకంటే కొంతమందికి తెలీదు ముస్లిమ్స్ ఏం చేశారు భారతదేశంలో ఉండకూడదు అంటే. ముస్లిమ్స్ ఏమన్నా మోడీ గారు అబ్బదా, అమిత్ షా గారు అబ్బదా? ఆంధ్ర భారతదేశంలో అందరికీ సమాన హక్కు ఉంది. ఆ రోజు మా తాతలు కూడా ఇక్కడే ఉన్నారు, మేము కూడా ఇక్కడే ఉంటాము. ఈరోజు ఎవరన్నా కానీ అనేక వ్యాఖ్యలు చేసి ముస్లిమ్స్ పైన, క్రిస్టియన్స్ పైన, దళితుల పైన దాడి చేస్తే మా Social Democratic Party of India నుంచి మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఎవ్వరికి సహించము, ఊహించము. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం బద్ధంగా సమానంగా నడవాలని మేము కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆశలను నెరవేరుస్తామని మా Social Democratic Party of India నుంచి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని అరెస్టు చేసి రాష్ట్రం మొత్తము భయపడించాలని చూస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎన్ఐఏ కానీ ఈడీ కానీ ఒకే సవాల్ చేస్తున్నాము, మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా కూడా సోషల్ డెమోక్రటిక్
वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज बोले तो जो सोशल डेमोक्रेटिक पार्टी आज रखे सो दिन पार्टी रहे सो दिन आज आज बोले तो हिंदुस्तान के अंदर हर जुल्म के खिलाफ जो जालिम है उसके हंकिया में हंकिया रखो बात करने वाली पार्टी आज Social Democratic Party of India. ये आपको सत्रह साल हुआ आज पार्टी रखो। आज बोलेगा तो हर छोटे मसले को भी इनो बहुत वायरल वायरल कर को जो दलित के ऊपर, जो क्रिश्चियन के ऊपर, हर मजहब के ऊपर काले कानून ले लगा को लड़ते हैं। आज हर मुस्लिम के ऊपर जो काले कानून ले लगा को लड़ती है, इसे रोकते हैं सो कौन भाई? कोई भी स्टेट गवर्नमेंट क्या रहे बोलेगे तो बात करेगा तो इनको कहाँ अरेस्ट कर डालती, इनको को इनको डर है। हमें जो Social Democratic Party of India है, ये किसी बाप के से भी डरने वाली पार्टी तो नहीं। हिंदुस्तान के अंदर पहली आज़ादी में पहली आज़ादी में बहुत बड़ा बहुत बड़ा ये लिए सो एक जो मुसलमान का तबका है, आज दिल्ली में इंडिया गेट में दिए देखेगा तो बहुत सारे के नामा मुसलमान के छते सो। आज क्या मुसलमान एक बड़ा एक टेररिस्ट बना डालती है, ये कहीं को पकड़ लग जाता है तो नहीं इन्हें गौ, गौ का ये हत्या करता है कर को साबित कर डालती है।
हर हर किस्म से भी, कभी मस्जिदा, कभी मदरसे, कभी दरगाह, कभी ईदगाह, ये चीन की बुरी बुरी नज़र जो कौम को, जो कोई भी कौम के ऊपर जुल्म करता है, इसे मुंह तोड़ जवाब आज बीजेपी को, आरएसएस को डटकर अंख्या में अंख्या रखो बात करने वाली पार्टी एक SDPI. आज किसे किसकी बाप से भी डरने वाली पार्टी तो SDPI नहीं। देखो, एक ऐसा ऐसा एक मसला है, जो चिराग है, एक मोमबत्ती है, ये आपको खुद जल को लोगों को आपको उजाला देती है। जो SDPI का हर कैडर है, हर लीडर है, खुद इन्हें जेलां को जाको हर जुल्म से को ये कौम को आपको एक उजाला बनने वाली पार्टी है। खुद जल को SDPI पार्टी ऐसी है, खुद जल को अवाम को उजाला देने वाली पार्टी। ऐसी पार्टी में, ऐसी पार्टी को आप लोगों आपको इसका ये देना, मदद देना। जो देखो गए इलेक्शन में हो पूरे भी आपको कभी इन्हें ये करता, कभी उन्हें ये करता कर दो बोले वक्फ की प्रॉपर्टी में कौन भाई मुँह खोलिया, कौन सी भी राजीनामा करे क्या? एक मुसलमान एमपी हो, एक दूसरा एमपी हो, राजीनामा करे क्या? नहीं। फिर कई को इनो कई को वो तुम्हारे पास वोटा पूछते हैं क्या? वोटा पूछ ले को इनके खानदाना, इनके घर वाले पाल लेने के वास्ते क्या हमें वोट डाले इनसो। ये मसला उठाएगा तो कौन भी हो आज बीजेपी के खिलाफ बात करेगा तो कहाँ उसे जेल में अरेस्ट कर डाल दूंगी, कहाँ उसे अब एक जगह ये भेज डाल दूंगी कर को आज हर किस्म का आदमी भी डरता है। लेकिन Social Democratic Party of India किसी बाप से भी नहीं डरती, खुलकर जवाब देने के लिए तैयार है। आज इस पार्टी को तुम्हें पूरे में मिलको ये पार्टी को जोड़ो, ये पार्टी को मजबूत बनो, क्योंकि एक मुसलमान का कौम का लीडर हो, आपके जो भी आपके ऊपर काले काले कानून आते हैं, इसके बारे में लड़ने के वास्ते आज सोशल डेमोक्रेटिक पार्टी का एक कैडर, एक लीडर आज आपके लिए तैयार है। आओ मेरे भाइयों, जो भी आवाम है इस पार्टी को आप लोगों साथदारी दियो और भी आगे आने आने वाले ज़माने में हर पब्लिक के इश्यू के ऊपर भी हमें कुछ भी नहीं हासिल कर, कुछ भी अब माल तरीके से हो, दूसरे तरीके से हो, हासिल नहीं करते। आपका जो इंसाफ है, आपका जो हक है, हमें दिलाती, हमें दिलाती। तुम्हें सभी हमारा साथ दियो। हर दलित के ऊपर, हर क्रिश्चियन भाई के ऊपर, सब मजहब के ऊपर बहुत से बहुत जुल्म चलता है। ये क्या कब तक चलेगा? ये इसे कब तक तुम्हें बर्दाश्त करेंगे? तुम्हें बर्दाश्त करेगा तो आने वाले नस्ल को तुम्हें क्या जवाब देंगे? ये सब भी सोचने का मसला है, ये समझने का मसला है। आप लोगों को सोचना पड़ेगा इसको। अस्सलामु अलैकुम रहमतुल्लाहि वबरकातुहू।